కొన్ని కోట్ల మంది రైతులకు ఏడాదికి 6,000 రూపాయల సాయం, కిసాన్ క్రెడిట్ కార్డులు, ఉచిత రేషన్ పంపిణీ, ఉచిత గ్యాస్ కనెక్షన్లు, కరోనా వ్యాక్సిన్లు, పిల్లలకు టీకాలు, ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా 5 లక్షల ఆరోగ్య బీమా, ఇలాంటి పరిపాలన కోసమే కదా మనందరం ఎదురు చూసింది.
మన అందరి నేస్తం బీజేపీనే గెలిపించేద్దాం.
తెలంగాణలో చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ రాజకీయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇక్కడ రాజకీయం రసవత్తరంగా సాగుతుంది. ఈ సెగ్మెంట్లో త్రిముఖ పోరు ఉండడంతో గెలుపుపై ఉత్కంఠ నెలకొంది. విజయంపై ఎవరి ధీమా వారు వ్యక్తం చేస్తున్నారు. అయితే చేవెళ్లలో ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఓటర్ల తీర్పు మాత్రం నిర్ణయాత్మకంగా ఉంటుంది. ఎంపీగా అక్కడ ఎవరు నెగ్గినా 5 ఏళ్లు తిరిగేసరికి పార్టీ మారడం ఆనవాయితీగా వస్తుంది. ఒకసారి గెలిచిన వాళ్ళు మళ్లీ విజయబావుట మాట వినిపించదు. ఇప్పటికీ 3 సార్లు విలక్షణ తీర్పు ఇచ్చారు అక్కడి ప్రజలు. పట్టణ గ్రామీణ ఓటర్లు మిళితంగా ఉన్న ఈ లోక్సభ స్థానంలో కాంగ్రెస్ ఓసారి, 2 సార్లు brs విజయం సాధించాయి. ఈసారి పక్కా మేమంటే మేమే అని కాంగ్రెస్ bjp ధీమాతో ఉండగా ఔరేక్ బార్ పక్కా అంటూ గులాబీ పార్టీ విశ్వాసం వ్యక్తం చేస్తుంది. చేవెళ్ల ఓటర్లు తీర్పు ఎలా ఉంటుందనేది రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది. రాష్ట్ర రాజధానిని ఆనుకుని ఉన్న రంగారెడ్డి జిల్లా చేవెళ్ల లోక్సభ ఎన్నికల్లో ప్రధాన పార్టీల మధ్య పోరు రసవత్తరంగా మారింది. త్రిముఖ పోటీలో పార్టీల కంటే బరిలో నిలిచిన అభ్యర్థులే ఓటర్లలో ఆసక్తిని పెంచుతున్నారు. భారతీయ జనతా పార్టీ తరపున కొండా విశ్వేశ్వర్రెడ్డి, brs నుంచి Kasani Gnaneshwar, కాంగ్రెస్ అభ్యర్థిగా గడ్డం రంజిత్ రెడ్డి పోటీ చేస్తున్నారు. 2019 ఎన్నికల్లో విశ్వేశ్వర్రెడ్డి కాంగ్రెస్ నుంచి, రంజిత్ రెడ్డి brs నుంచి పోటీ పడగా విశ్వేశ్వర్రెడ్డి స్వల్ప మెజార్టీతో ఓడిపోయారు. ఈసారి పోటీదారులు మారలేదు, కానీ వారు పోటీ చేస్తున్న పార్టీలు మారాయి. రెండోసారి ప్రత్యర్థులుగా బరిలోకి దిగి కత్తులు దూసుకుంటున్నారు. వీరిద్దరికీ గట్టి పోటీతో పాటు సిట్టింగ్ స్థానాన్ని చేజారకుండా చూసుకునేందుకు brs పార్టీ బీసీ నేత Kasani Gnaneshwar ముదిరాజును రంగంలోకి దింపింది. మూడు పార్టీలు తమదైన వ్యూహాలతో ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి. గులాబీ పార్టీ బీసీ అస్త్రాన్ని సంధించింది. కాంగ్రెస్ అభివృద్ధి మంత్రం, bjp మోదీ గ్యారంటీతో ప్రజల్లోకి వెళ్ళాయి. అయితే చేవెళ్ల పార్లమెంట్ సెగ్మెంట్లో మూడు పార్టీల మధ్యనే పోరు నెలకొంది. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2009లో చేవెళ్ల లోక్సభ స్థానం ఏర్పాటైంది. అప్పట్లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి జైపాల్ రెడ్డి, టీడీపీ నుంచి జితేందర్ రెడ్డి, bjp నుంచి బద్దం బాల్ రెడ్డి పోటీ చేశారు. పోటీ మాత్రం కాంగ్రెస్ టీడీపీల మధ్యనే జరిగింది. ఎన్నికల్లో కాంగ్రెస్ 38.78%తో 4,20,807 ఓట్లు సాధించింది. టీడీపీ 37.08%తో 4,02,275 ఓట్లను సాధించింది. bjp అయితే 10.39%తో 1,12,701 ఓట్లు మాత్రమే సాధించింది. ఆ ఎన్నికల్లో హస్తం పార్టీ తెలుగుదేశం పార్టీపై 18,532 ఓట్ల తేడాతో విజయం దక్కించుకుంది. ఇక 2014లో తెలంగాణ ఉద్యమం ఉధృతితో చేవెళ్ల సీటు గులాబీ పార్టీ పరమైంది. తొలిసారి brs అనూహ్య విజయం సాధించింది. కొండా విశ్వేశ్వర్రెడ్డి 33.06%తో 4,35,077 ఓట్లు సాధించారు.
కాంగ్రెస్ నుంచి పటోళ్ల కార్తిక్ రెడ్డి పోటీ చేశారు. 27.53%తో 3,62,054 ఓట్లు సాధించారు. అప్పటి trs పార్టీ కాంగ్రెస్పై 73,023 ఓట్ల తేడాతో విజయం సాధించింది. టీడీపీ నుంచి పోటీ చేసిన తూళ్ల వీరేంద్ర గౌడ్కు 26.34%తో 3,53,203 ఓట్లు వచ్చాయి. ఈ ఎన్నికల్లో bjp పోటీ చేయకుండా టీడీపీకి మద్దతు ఇచ్చింది. 2019 ఎన్నికల్లోనూ కాంగ్రెస్ విజయం సాధించలేదు. కొండా విశ్వేశ్వరరెడ్డి 2019లో కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు. brs నుంచి రంజిత్ రెడ్డి, bjp నుంచి బి జనార్దన్ రెడ్డి బరిలోకి దిగారు. అయితే brs అభ్యర్థి రంజిత్ రెడ్డి గ్రాండ్ విక్టరీ కొట్టారు. ఈసారి చేవెళ్లలో పాగా వేయాలనే లక్ష్యంతో అధికార కాంగ్రెస్ పావులు కదుపుతుంది. సిట్టింగ్ ఎంపీగా ఉన్న రంజిత్ రెడ్డిని పార్టీలో చేర్చుకుని గెలుపు వ్యూహాలకు పదును పెడుతుంది. చేవెళ్ల, పరిగి, వికారాబాద్, తాండూరు ఎమ్మెల్యేల సమన్వయంతో రంజిత్ రెడ్డి ఓటర్లను తన వైపు తిప్పుకుంటున్నారు. అయితే ఆయనకు కొంతమంది ద్వితీయ శ్రేణి నాయకులు సహకరించడం లేదని వినిపిస్తుంది. సొంత పార్టీల్లోనే రెండు వర్గాల మధ్య విభేదాలు రంజిత్ రెడ్డి గెలుపోటములపై ప్రభావం చూపించే అవకాశం ఉందని స్థానిక నేతలు భావిస్తున్నారు. మరోవైపు సిట్టింగ్ స్థానంపై brs ఫోకస్ పెట్టింది. Teegala Krishna Reddy, sitting MP Ranjith Reddy party మారారు. బీసీ నేత కాసాని జ్ఞానేశ్వర్ను గులాబీ పార్టీ తరపున బరిలోకి దింపింది. వరుసగా రెండుసార్లు గెలిచిన brs ఈసారి హ్యాట్రిక్ విజయం కోసం ప్రయత్నిస్తుంది. క్షేత్రస్థాయిలో కార్యకర్తల్లో మనోధైర్యం నింపేందుకు కేటీఆర్ ప్రత్యేక దృష్టి సారించి పనిచేస్తున్నారు. తొలిసారి బీసీలకు టికెట్ ఇచ్చామని ప్రజల్లోకి వెళ్తుంది. ముదిరాజు వర్గం ఓట్లు కలిసి వస్తాయని ఆ పార్టీ భావిస్తుంది. రంజిత్ రెడ్డిపై వ్యతిరేకంగా ఉన్న అస్తం పార్టీ వర్గమంతా తమకు సహకరించే అవకాశాలు లేకపోలేదని గులాబీ వర్గాలు భావిస్తున్నాయి. ఇక కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రచారంలో దూకుడు పెంచారు. ఓడిపోయిన చోటే గెలుపు రుచి చూడాలనే కసితో పోరాడుతున్నారు. మూడోసారి bjp తరపున బరిలోకి దిగిన కొండా విశ్వేశ్వరరెడ్డి క్షేత్రస్థాయిలో విస్తృతంగా తిరుగుతున్నారు. మోదీ మేనియా తనకు కలిసొస్తుందనే భావనలో ఉన్నారు. గ్రామాల్లో గడప గడపకు చుట్టొచ్చిన ఆయన మోదీ గ్యారంటీలనే ప్రస్తావిస్తున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ కమలం పార్టీ మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేర్లింగంపల్లి నియోజకవర్గాల్లో రెండో స్థానంలో నిలిచి ఉనికి కాపాడుకుంది. గ్రామాల్లోనూ కమలం పార్టీ బలాన్ని పుంజుకుంది. brs కాంగ్రెస్ మధ్య పోరు, అభ్యర్థుల మార్పు తనకు ఖచ్చితంగా కలిసి వస్తుందని విశ్వేశ్వరరెడ్డి కొండంత ఆశతో ఉన్నారు. మరోవైపు చేవెళ్ల ఓటర్లు తీర్పు ఎలా ఉంటుందనేది అన్ని పార్టీల్లోనూ ఉత్కంఠంగా మారింది. ఒకసారి గెలిచిన ఎంపీ మరోసారి నెగ్గిన ఆనవాయితీ లేకపోవడం అనేది టెన్షన్ పెట్టిస్తుంది. మరి ఇలాంటి తరుణంలో ఈసారి చేవెళ్లలో ఫలితం ఎలా రాబోతుందనేది సర్వత్రా ఆసక్తికరంగా మారింది.